అమెరికా అధ్యక్షుడంటే Hollywood range buildups common. Air Force One నుంచి భారీ బీస్ట్గా పిలిచే కార్ వరకు, CIA secrets నుంచి టెర్రర్ ఆపరేషన్స్ వరకు almost Hollywood movie action sequels అలా అలా కళ్ల ముందు ఫ్లాష్ అవుతాయి. కానీ బైడెన్ రూపంలో ప్రపంచానికి మరో పిక్చర్ కనిపించింది. తన మతిమరుపు తడబాట్లతో నిత్యం ట్రోలింగ్స్తో ట్రెండింగ్లో నిలిచేవారాయన. ప్రస్తుత అధ్యక్షుడు ట్రంప్ కూడా బైడెన్ను ట్రోల్ చేసిన వాళ్లలో ఒకరు. బైడెన్ తడబడిన ప్రతిసారి ట్రంప్ ఎగతాళి చేస్తూ ఉండేవాడు. ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. ఒకప్పుడు జో బైడెన్ ఏ విషయంలో అయితే ట్రోల్ చేశాడో అదే ఎయిర్ ఫోర్స్ వన్ మెట్లపై ట్రంప్ జారిపడ్డాడు. ట్రంప్ ఒక్కరైనా కానే కాదు, బైడెన్ ట్రోల్ చేసిన మరో నేత కూడా విమానం ఎక్కుతూ జారిపడ్డాడు. దీంతో కర్మ ఏ ఒక్కరిని విడిచిపెట్టదు అంటూ ట్రంప్ లక్ష్యంగా ట్రోల్స్ ట్రెండింగ్లోకి వచ్చేసాయి. ఇంతకు ఒకప్పుడు జో బైడెన్ను దారుణంగా ట్రోల్ చేసిన ట్రంప్ ట్రోలర్స్ చేతికి ఎలా చిక్కాడు? కర్మ రిటర్న్స్ అంటూ అమెరికా అధ్యక్షుణ్ణి నెటిజన్స్ ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? Let's watch this.
అడ్డంగా బుక్కైన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. జో బైడెన్ ట్రోల్ చేసి ట్రోలర్స్ చేతికి చిక్కిన ప్రెసిడెంట్. కర్మ రిటర్న్స్ అంటూ ట్రంప్ను ఆడుకుంటున్న నెటిజన్లు.
Thank you very much. Today, we're going to talk about the crisis in Spain. Yeah, we're going to talk about the crisis in Africa. Yeah, Russia. Yeah, Russia. And I want to talk about the president of Russia, yeah, Putin. Yeah, Putin. Putin, listen to me. I have very important message to you. The message is, and the president of China, we didn't finish Russia.
No, sir.
Thank you to correct me, First Lady.
Damn.
Thank you very much. God bless you. And God bless.
Thank you all. Hallelujah. Clap to your president. Clap to your president right now.
సరిగ్గా 3 ఏళ్ల క్రితం అమెరికా అప్పటి అధ్యక్షుడు జో బైడెన్పై వెల్లువెత్తిన ట్రాలింగ్స్కు ఎగ్జాంపులే ఈ వీడియో. లేటు వయసులో ప్రపంచంలోనే శక్తివంతమైన దేశానికి అధ్యక్షుడిగా పగ్గాలైతే చేపట్టారు. కానీ వయోభారంతో ఆ పదవికి పూర్తిగా న్యాయం చేయలేకపోతున్నారు అనేది అమెరికన్ల వాదన. నిజమే, పెద్దన్న పాత్రలో ఉండాల్సిన తమ అధ్యక్షుడు ప్రపంచం ముందు అభాసుపాలవుతుంటే ఎవరికి మాత్రం నచ్చుతుంది? అది కూడా ట్రంప్ హయాంలో పోయిన అమెరికా కీర్తి ప్రతిష్టల్ని తిరిగి పునరుద్ధరిస్తానన్న హామీతో బాధ్యతలు అందుకున్న జో బైడెన్ తన తీరుతో తాను నవ్వుల పాలవడమే కాకుండా దేశానికి సైతం చెడ్డ పేరు తీసుకొస్తున్నారని అమెరికన్లు తెగ ఫీలైపోయారు. అందుకు కారణం లేకపోలేదు. చాలా సందర్భాల్లో బైడెన్ తానేం చేస్తున్నారో తనకే తెలియకుండా వ్యవహరించారు. ప్రతిష్టాత్మక ఎయిర్ ఫోర్స్ వన్ విమానంలో ప్రయాణించే సమయంలో ఎన్నోసార్లు తడబడి పడిపోయారు. ఇదొక్కటే కాదు, ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్ను ప్రెసిడెంట్ అని టంగ్ స్లిప్ అయ్యారు. మంత్రుల పేర్లు, హోదాలు చెప్పే క్రమంలో తానేం మాట్లాడుతున్నారో తనకే తెలియదన్నట్టుగా ఆయన వ్యవహరించారు. ఆ తర్వాత అమెరికన్ కాంగ్రెస్ను ఉద్దేశిస్తూ కీలక ప్రసంగం చేశారు. అక్కడ అదే తీరు, అదే తడబాటు. ఉక్రెయిన్ రష్యా యుద్ధం గురించి అయితే ప్రస్తావించారు. కానీ ఉక్రెయిన్ను ఇరాన్ అంటూ వ్యాఖ్యానించి మనసులో నాలుక కరుచుకున్నారు. ఇలా ఒకటి రెండు కాదు, వైట్ హౌజ్లో ఎంట్రీ ఇచ్చిన దగ్గర నుంచి అధ్యక్ష పదవి నుంచి దిగిపోయే వరకు మతిమరుపు, తడబాట్లతో తాను ఇబ్బంది పడటమే కాకుండా తన డెమోక్రటిక్ పార్టీని టెన్షన్ పెడుతూ వచ్చారు. సింపుల్గా చెప్పాలంటే ప్రపంచంలోని కష్టాలన్నీ బైడెన్కే వచ్చాయా అనేలా ఉండేవి పరిస్థితులు. అందుకే బైడెన్ను నెటిజన్లు ఓ రేంజ్లో ట్రోల్ చేశారు. ఇలా ఒకటేంటి, బైడెన్ అమెరికా అధ్యక్షుడిగా ఉండగా ఎన్నో సందర్భాల్లో అభాసు పాలయ్యారు. జో బైడెన్ను నెటిజన్లు ట్రోల్ చేయడం తప్పు కాదు. బైడెన్ తడబాటు వ్యవహారాలపై ప్యారడీలు పుట్టుకురావడం కూడా తప్పు కాదు. ఎందుకంటే ట్రోలర్స్ పనే అది. ఎవరు ఎప్పుడు దొరుకుతారా అని ట్రోలర్స్ ఎదురుచూస్తారు. కానీ అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వర్తించి మరోసారి ప్రెసిడెంట్ అవ్వాలని ప్లాన్ చేసుకున్న డొనాల్డ్ ట్రంప్ ట్రోల్ చేయడమే క్షమించరాని నేరం. బైడెన్ పవర్లో ఉన్నంతకాలం డొనాల్డ్ ట్రంప్ అదే చేశాడు. ఎయిర్ ఫోర్స్ వన్ మెట్లపై జో బైడెన్ తడబడిన ప్రతిసారి ట్రంప్ టార్గెట్ చేశాడు. జో బైడెన్ అమెరికా పరువు తీసేస్తున్నారని వయోభారంతో బాధపడుతున్న బైడెన్ అధ్యక్ష పదవి నుంచి దిగిపోవాలని డిమాండ్ చేశాడు. ట్రోలర్స్ కంటే హీనంగా బైడెన్ ఎగతాళి చేశాడు ట్రంప్. కర్మ ఎవరినీ వదలదన్న నిజాన్ని మరిచి మరీ రెచ్చిపోయాడు. కట్ చేస్తే అప్పుడు బైడెన్కు జరిగిందే ఇప్పుడు ట్రంప్కు కూడా జరిగింది.
న్యూజెర్సీలో ఎయిర్ ఫోర్స్ వన్ విమానం మెట్లెక్కుతున్న సమయంలో ట్రంప్ జారిపడ్డాడు. ట్రంప్ విదేశాంగ కార్యదర్శి మార్కో రూబియో క్యాంప్ డేవిడ్కు వెళ్తున్న సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ సందర్భంగా ట్రంప్ మెట్లపై చేయి వేసి పైకి లేచారు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే నాడు బైడెన్ ట్రాల్ చేసిన మరో రిపబ్లికన్ నేత ప్రస్తుత విదేశాంగ మంత్రి మార్కో రూబియో సైతం కింద పడబోయాడు. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ ఇద్దరికి సంబంధించిన వీడియోలు విపరీతంగా వైరల్ అవుతున్నాయి. కర్మ తిరిగి రావడం అంటే ఇదే అని నెటిజన్లు ట్రాల్ చేస్తున్నారు. మరికొందరు బైడెన్ 2.0 అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇంకొందరైతే నాడు ఇదే విషయంలో జో బైడెన్ను అధ్యక్ష పదవి నుంచి దిగిపోమని డిమాండ్ చేసిన ట్రంప్ ఇప్పుడు ప్రెసిడెంట్ సీట్ నుంచి దిగిపోతారా అని ప్రశ్నిస్తున్నారు. నిజానికి రెండోసారి అధికారంలోకి వచ్చేందుకు బైడెన్ వయస్సునే డొనాల్డ్ ట్రంప్ అస్త్రంగా మార్చుకున్నాడు. అధ్యక్ష పదవి నుంచి దిగిపోయే సమయానికి బైడెన్కు 82 సంవత్సరాలు పూర్తయ్యాయి. ఇదే విషయాన్ని ప్రస్తావిస్తే బైడెన్కు మరోసారి పగ్గాలిస్తే 86 ఏళ్లకు ప్రెసిడెంట్ సీట్లో ఉండాలని, అదే జరిగితే అప్పటికే తడబడుతున్న బైడెన్ అధ్యక్ష పదవికి న్యాయం చేయలేడని వాదించాడు ట్రంప్. ఓ రకంగా బైడెన్ మధ్యలోనే అధ్యక్ష రేసు నుంచి తప్పుకోవడానికి రీజన్ కూడా అదే. జో బైడెన్ వయోభారం రిపబ్లికన్లకు అస్త్రంగా మారుతుందని గ్రహించారు కాబట్టి బైడెన్పై ఒత్తిడి తెచ్చి అధ్యక్ష రేసు నుంచి తప్పించారు డెమోక్రేట్లు. ఇక ట్రంప్ విషయానికొస్తే ప్రస్తుతం ఆయన వయసు 78 సంవత్సరాలు. ఈ నెల 14వ తేదీతో 79వ పడిలోకి అడుగు పెడతారు. పదవి నుంచి దిగిపోయే సమయానికి ట్రంప్ వయసు కూడా 83 పూర్తవుతుంది. వివరంగా చెప్పాలంటే బైడెన్కు ట్రంప్కు పెద్ద తేడా ఏమీ లేదు. ఇద్దరూ వృద్ధనేతలే. నాడు బైడెన్కు ఎదురైన కష్టాలు ఎప్పుడైనా ట్రంప్కు కూడా ఎదురు కావచ్చు. ఆల్రెడీ తలతిక్క నిర్ణయాలతో తనకంటే బైడెనే బెటర్ అని అమెరికన్లు ఫీల్ అయ్యేలా చేస్తున్నాడు. అందుకే చెప్పేది కర్మ ఎవరిని విడిచిపెట్టదని.